బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రంచే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, నేను Chandana. Welcome to my media news.
వ్యవసాయ యాంత్రీకరణ పథకంలో భాగంగా తూర్పుగోదావరి జిల్లా వ్యవసాయ శాఖ అధికారి ఎస్ మాధవరావు, కోరుకొండ వ్యవసాయ శాఖ sub division assistant director BK Mallikarjunarao ఆధ్వర్యంలో రైతులకు వ్యవసాయ సాగు పరికరాలు, యంత్రాలు పంపిణీ చేశారు. రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ, రోడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి, బీజేపీ నియోజకవర్గ కన్వీనర్ నీరుకొండ వీరన్న చౌదరి, బీజేపీ సీనియర్ నాయకులు ఏపీఆర్ చౌదరి చేతుల మీదుగా రైతులకు వ్యవసాయ సాగుకు ఉపయోగించే 30 లక్షల విలువైన పరికరాలను రైతులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బలరామకృష్ణ మాట్లాడుతూ ఎన్నికల ముందు ఎన్డీఏ కూటమి ఇచ్చిన హామీ మేరకు రైతులకు పెద్దపీట వేయడం జరిగిందన్నారు. రైతులు పండించిన ధాన్యాన్ని కొనుగోలు చేసి ప్రతి రైతుకు సకాలంలో సొమ్ములు చెల్లించడం జరిగిందని వివరించారు. ఈ కార్యక్రమంలో కోరుకొండ ఎంపీడీఓ బత్తిన అశోక్ కుమార్, వ్యవసాయ శాఖ అధికారులు, రైతులు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
రైతులకు పెద్దపీట వేస్తాం అని ఆ రోజున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం ఇక్కడ కూడా స్థానికంగా ఉన్నటువంటి రాజానగరం నియోజకవర్గంలో ఎలక్షన్ క్యాంపెయినింగ్కి వెళ్ళినప్పుడు నేను కానివ్వండి, బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కానివ్వండి, పూర్తి స్థాయిలో రైతులకు పెద్దపీట వేసి రైతును అన్ని విధాలుగా సపోర్టుగా ఉంటాం, రైతును ఆదుకుంటామని చెప్పి ఆ రోజు మీ అందరికీ మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట ఇవ్వడంలో భాగంగానే ఈ సంవత్సరం రైతన్నలకి ఎవ్వరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా రెండు పంటలకి పుష్కలంగా సరిపడగా నీళ్లు ఇచ్చి రైతులకు ఏ ఇబ్బంది లేకుండా కూడా రెండు పంటలు పండించే విధంగా సహకరించామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో చూస్తే గత ప్రభుత్వ హయాంలో ఒక పంటకే నీరు ఇవ్వడానికి నరకాల చుక్కలు చూపించినటువంటి పరిస్థితిని చూసాం. మాజీ ఎమ్మెల్యే ఆ టైంలో వందల సార్లు రైతులు వందల మంది వెళ్ళి అక్కడ వరుసలో నుంచుంటేనే కానీ ఒక చుక్క కిందకి నేరుకి ఒక బోర్ ఆన్ చేసినటువంటి పరిస్థితి కానీ, ఒక మోటార్ ఆన్ చేసినటువంటి కానీ పరిస్థితి కానీ లేదు. ఎలక్షన్ల ముందు ఏ పగలబాగలు పలుకుతూ ఖచ్చితంగా మాత్రం కూటమి ప్రభుత్వం వస్తే రైతుకి చుక్క నీరు కూడా రాదు, వ్యవసాయానికి పంట పండించుకోవడానికి కూడా అవకాశం ఉండదని చెప్పి ఆ రోజు చెప్పినటువంటి మాటని తిప్పి కొడుతూ నేను బొడ్డు వెంకటరమణ చౌదరి గారు కలిసి ఏ రైతుకి కూడా చివరి ఎకరంలో ఒక్క అడుగు కూడా నీరు లేకుండా ఎండిపోయిందనే భావం కానీ ఆలోచన కానీ రాకుండా పుష్కలంగా నీరు ఇచ్చినటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పి మనం గర్వంగా మనం ఈరోజు చెప్పుకునే రోజు.
అనే వాతావరణం ఈరోజు మనకు కనిపిస్తుంది.
ఇప్పుడే ఏడీ గారు కానీ లేకపోతే ఎమ్మెల్యే గారు కానీ చెప్పారు, ఈ ప్రొక్యూర్మెంట్లో ఏ విధంగా గతంలో ప్రొక్యూర్మెంట్ అరకొరగా జరిగేది, పేమెంట్స్ ఏమో 6 నెలలు, 8 నెలలు, సంవత్సరం కూడా పట్టిన రోజులు మనం చూసాం సిఎంఆర్లో. సో ఇప్పుడు అడగగానే ముఖ్యంగా మీరు గమనించవలసిన విషయం ఏంటంటే, ఇక్కడ మన ఎమ్మెల్యే గారు బత్తుల బలరామకృష్ణ గారు డైరెక్ట్గా సివిల్ సప్లైస్ మంత్రి గారితో మాట్లాడి అదనపు లిమిట్స్ ఇక్కడ మన పరిధిలో కేటాయించాలని చెప్పేసి పర్సనల్ రిక్వెస్ట్ అనేక మార్లు చేశారు. ఏదైతే కొన్ని కొన్ని గ్రామాల్లో లేనప్పటికీ ఆ మండలం ఒక యూనిట్గా తీసుకుని గ్రామాల్లో అడ్జస్ట్మెంట్స్ చేసే విధంగా మన డిఆర్సీలో మాట్లాడారు. సో ఆయన ప్రత్యేక కృషి దీంట్లో ఉందని చెప్పేసి మిమ్మల్ని అందరినీ గుర్తించవలసిందిగా కోరుతున్నా. అదేవిధంగా ఇప్పుడు మనకి సొసైటీల ద్వారా ఇచ్చినటువంటి ఎరువులు కానివ్వండి, రైతాంగానికి ఏం అవసరం ఉన్నా ముందు ప్రభుత్వం ఉంది, మీ అండగా ఉంది అనే విధంగా కూటమి ప్రభుత్వం యొక్క వైఖరి ఉందని చెప్పేసి మిమ్మల్ని అందరినీ గుర్తుపెట్టుకోమని ఒకసారి చెప్తున్నా.